స్మరింపుమంతియే శ్రీ పిలకా గణపతి శాస్త్రి గారి రచన. వెడలిపోదువుగాని వెనుతిరిగి నిలచి ఈ వీడుకోలిక సుంత వినిపొమ్ము నెచ్చెలి. తడవు కాబోదులే ఎడదలోలో మాట వేవేగ ఒక లిప్తలో విన్న వింతులే. కడసారి మనసార కరువుదీరగ నిన్ను కనుగొందునన్నా ఉప్పెనలయ్యెనశ్రువుల్ తడబడెను తలపోత విడివడవు పెదవులీ అడియాస ఒక్కటే సుడితిరిగెనక్కట. పేరాసయేగాని ప్రేమ పరమావధే నిరుపేదకింత పెన్నిధి ఎల లభించు. ఊరకే తపించి ఆరాటపడినంత దూర సుందర సుధాకర బింబమందున పరమరమణీయమొక నెరసంజ వెలుగులో తరళ తారకలమై వరలితిమి చాలులే. మరలనెపుడైన నెమ్మదిన నిమేషము స్మరింపుమంతియే. మరువకో ప్రియతమా.